Welcome back to T20 News.
BC JAC ఆధ్వర్యంలో ఈ నెల 18వ తారీఖున తెలంగాణ బంద్కు పిలుపునిచ్చిన సందర్భంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ బంద్కు పిలుపునిచ్చిన సందర్భంగా ఈరోజు బీసీ సంఘాలమంతా ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశంలో రేపు బంద్ను విజయవంతం చేయాలని అన్ని పాఠశాలలు, కళాశాలలు, వ్యాపార వాణిజ్య సముదాయాలు స్వచ్ఛందంగా బంద్ చేయాలని చెప్పేసి ఈరోజు ఈ సమావేశం తీర్మానిస్తూ అందరికీ ఈ సమాచారాన్ని అందించాలని కోరుతున్నాం. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వము, ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోపే 42% కులగణన ద్వారా 42% రిజర్వేషన్ను బీసీలకు ఇస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా 42% రిజర్వేషన్ ఇస్తానని చెప్పి ఈరోజు గవర్నర్ ఆమోదం చేయట్లేదు, కేంద్ర ప్రభుత్వం ఇయ్యట్లేదు, రాష్ట్రపతి ఆమోదం కావాలి అన్న సాకులతో ఈరోజు రిజర్వేషన్స్ని ఇవ్వకుండా బీసీలకు అన్యాయం చేసే ప్రయత్నం చేస్తుంది. మరి ఆ రోజు కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ చేసేటప్పుడు ఈ అంశాలన్నీ మీ పార్టీకి గుర్తుకు రాలేదా? కాబట్టి ఈరోజు రేపు బంద్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏదైతే ఈరోజు బీసీలకు అన్యాయం చేస్తుందో ఆ అన్యాయాన్ని తీవ్రంగా ఖండిస్తూ భవిష్యత్తులో 42% దానికంటే ఎక్కువ రిజర్వేషన్ తోటే ఎన్నికలు జరపాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్త నిరసనలు తెలంగాణ ఉద్యమం ఏ విధంగా జరిగిందో ఆ విధంగా జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు సాధించుకునే వరకు, సామాజిక తెలంగాణ సాధన వరకు పోరాటం చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ రేపటి బంద్కు అన్ని సంఘాలు, వ్యాపార సంఘాలు, పాఠశాలలు, యాజమాన్యాలు అందరూ మద్దతు తెలపాలని, కుల సంఘాలన్నీ కూడా రేపు ర్యాలీలో పాల్గొని ర్యాలీని విజయవంతం చేయాలని కోరుతున్నాం. బీసీల ఐక్యత!
బీసీల ఐక్యత.